ఎస్, చేతులు ఎత్తండి అంటారు. ఎవరన్నా చేతులు దించేవాళ్ళు ఉన్నారా? అందరూ ఒప్పుకున్నారు కదా, వెరీ గుడ్. సో బ్రహ్మ సృష్టి చేస్తాడు కదా. సో మన శరీరంలో సృష్టి చేసే భాగం ఏది?
Lower body.
కొడుకో కూతురులో పిల్లల్ని కంటున్నారు కదా అందరూ.
Lower body.
So కటి అంటే మన బొడ్డు కింద భాగాన్ని అంతా కూడా బ్రహ్మకి, ఈ ప్రదేశాన్ని అంతా కూడా బ్రహ్మకి ఇచ్చేశారు. బ్రహ్మతత్వం దీనిది అంటే పరబ్రహ్మ స్థానం అటువంటిది. అయితే ఈ శరీరాన్ని పోషించి ఎక్కడి నుంచి ఎవరు పోషిస్తున్నారు? నోటి ద్వారా తిన్న తర్వాత అదంతా కూడా ఎక్కడికి వెళ్తుంది? ఈ కడుపులోకి వెళ్ళిన తర్వాత ఈ కడుపులో జఠరాగ్ని ఆ అన్నాన్ని అంతా కూడా అరగదీసేసి అన్ని శరీరంలో ఉన్నటువంటి అన్ని అవయవాలకి, అన్ని పార్ట్స్ విభాగాలకి పంపించడం జరుగుతుంది. సో కాబట్టి ఈ మధ్య పార్ట్ని పోషణకర్త అంటారు. అన్నం తిన్న తర్వాత ఇక్కడికి వచ్చి చేరుతుంది కదా, కాలు దగ్గరికి వెళ్ళదు కదా అన్నం, కాలు దగ్గరికి వెళ్ళి చేరుతుందా? లేదు కదా. ఈ కింద భాగానికి ఎప్పుడు వెళుతుంది తిన్న అన్నము? అది పిప్పిగా మారిన తర్వాత కిందకి వెళ్తుంది. రసంగా ఉన్నప్పుడు ఈ మధ్య భాగంలోనే ఉంటుంది. సో కాబట్టి ఈ మధ్యలో ఉన్నటువంటి భాగాన్ని విష్ణు అన్నారు. సో మనలో ఉన్నట్టు మన్నా నానాథుడే జగన్నాథుడు అన్నాడు కదా, అంటే ఇప్పుడు దానికి వస్తున్నాను అనమాట నెమ్మదిగా. సో ఇక్కడ మొదట మన కింద అంటే బొడ్డు కింద ఉన్నటువంటి భాగాన్ని బ్రహ్మగారికి బ్రహ్మతత్వం కలిగినటువంటిది. ఈ మధ్యలో భాగం ఉన్నది విష్ణుతత్వం. విష్ణుతత్వం అంటే ఏంటి? విష్ణు చేసేటటువంటి పనులు ఇక్కడ జరపబడుతున్నాయి కదా. అదంటే బ్రహ్మార్పణం బ్రహ్మహవి బ్రహ్మాగ్నో బ్రహ్మణాహుతం బ్రహ్మైవతేన గంతవ్యం బ్రహ్మకర్మ సమాధన ప్రాణ. నేను ఆ ప్రాణ రూపంలో పచామ్యన్నం చతుర్భుజం, నువ్వు తినేటువంటి ఆహారాన్ని నేను 5 ప్రాణశక్తులుగా మారి లోపల దానిని మార్చి అన్ని మీ యొక్క అన్ని అవయవాలకి పంపిస్తున్నాను విష్ణు రూపంలో అని భగవద్గీతలో చెప్పడం జరుగుతుందన్నమాట. సో ఈ మధ్యలో పార్ట్ని విష్ణు అన్నారు. అయితే ఇంకా లయం చేయటం, ఇందాక గురుగారు చక్కగా మనకి అంతరార్థం చెప్పారు. మరి శివుడు ఏం చేస్తాడు? వేస్ట్ పార్ట్లన్నీ తీసేస్తూ, వేస్ట్ అంతా తీసేస్తూ ఉంటాడు కదా. సో ఇక్కడ ఈ భ్రూమధ్యం దగ్గర నుంచి ఈ కంఠం ఇంతవరకే శివస్థానం, ఇది పరబ్రహ్మ స్థానం అని చెప్తారు. అది ఎలాగో చెప్తారు. ఈ శివుడు ఏం చేస్తాడంటే చిత్తము రూపంలో
బట్టి ఓయ్
ఏం చేస్తాడు, చిత్తము అంటే బుద్ధి రూపంలో లేక బుద్ధి రూపంలో ఏం చేస్తాడంటే మనం అనేక విషయాలు అది వేస్ట్, ఈ కారు కొనుక్కో, ఆ కారు కొనుక్కోకు, లేకపోతే ఈ పనిలోకి వెళ్ళు, ఆ పనిలోకి వెళ్ళు, వెళ్తుంది అనేటటువంటి జ్ఞానాన్ని కల్పించి ఏం చేస్తారంటే అనవసరమైనవన్నీ కూడా మనలోంచి తీసి పారేస్తూ ఉంటాడు.
వాళ్ళ ప్రస్తావన నేను రాడు.
అట్లాగే మనలో ఉన్నటువంటి ఇందాక గురుగారు చెప్పినటువంటి అహంకారం, ఒరే నా వల్లే ఇదంతా అవుతుందని చెప్పి ప్రతి ఒక్కళ్ళు ఒక విధమైనటువంటి అహంభావంలో ఉంటూ ఉంటారు. సో దానిని కూడా ఈ శివుడు ఎప్పటికప్పుడు ఒక మనకి మొట్టికాయ వేస్తూ, ఎలా మొట్టికాయ వేస్తాడు, మనం కొన్ని చేద్దాం అనుకుంటాం, మనం చక్కగా ఏది అంటే ఎంసెట్లో ర్యాంక్ రావాలి అని అనుకుని చదువుతాం. చదవటం అంటే ఏంటి, ఆ ధీమా, నేను బాగా తెలియగలవాడిని, ఒక గంట చదివితే చాలని మనం ఎస్టిమేట్ చేసుకుని గంట చదువుతాం. అది తీరా చూస్తే ఎంసెట్లో ఒక 10,000 ఎన్నో ర్యాంక్, ఒక 1,00,000 ర్యాంకులో కూర్చుని ఉంటాం అక్కడ. సో అక్కడ మనకి ఒక విధమైనటువంటి శివుడు ఏం చేస్తాడంటే దానికి తగినటువంటి అర్హత నీకు లేదు అని ఫస్ట్ ఇప్పుడు ఆ ఎంసెట్ మీద దృష్టి పెట్టకు, ఇంకో వేరే దానికి వేరే మార్గానికి వెళ్ళు అని చెప్పేసి మెల్లగా మనకి అందులో నుంచి మనలో ఉన్నటువంటిది తీసేస్తూ ఉంటాడు ఎప్పటికప్పుడు శివుడు. అట్లాగే శివుడు ఆ పని చేస్తూ ఉంటాడు. ఇకపోతే ఈ బ్రహ్మను మహేశ్వరుడు ఈ ముగ్గురికి కూడా పరబ్రహ్మ స్థానమైనటువంటి ఈ సహస్రారంలో ఉన్నటువంటి శక్తి ఏదైతే ఉందో అది ఈ ముగ్గురికి కూడా ఎప్పుడు సహాయకారిగా లేకపోతే శక్తిని ఇస్తూ ఊరికే అట్లా ఉంటుంది. అయితే మనిషి అన్నవాడు ఏం చేయాలంటే ప్రతి మనిషి కూడా మన యొక్క స్థాయిని బ్రహ్మస్థాయి నుంచి, అంటే నువ్వెప్పుడు ఆ అధోభాగంలోనే ఉండటం అంటే ఏంటి, ఆ విషయాలే చర్చించుకుంటూ ఆ విషయాలే మాట్లాడుకుంటూ చాలామంది ఉంటారు అట్లాగే. సో ఆ దాని నుంచి విష్ణు స్థాయికి పెరగాలి. విష్ణు స్థాయికి పెరగటం అంటే ఏంటి, మనం అక్కడ మనం అంటే ఈ సృష్టిని ఎలా పెంపొందించాలి, ఈ సృష్టిని మనం ఎలా నిర్మూలన చేయకుండా దానికి సహాయకారిగా ఎలా ఉండాలి, అలాగే మనలో ఉన్నటువంటి మంచి భావనని ఎలా పెంపొందించుకోవాలనేటటువంటి తత్వానికే
అంటే విష్ణు అంటే అక్కడ విస్తరించేవాడు.
విస్తరించేవాడు, అంటే దాన్ని పెంపొందించేవాడు.
ఇక్కడికి వచ్చిన దాన్ని బాడీ అంతా పెంచిన డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది కదా, ఆ విధంగా.
ఆ విధంగా అలా రావాలి. సో అక్కడికి వచ్చిన తర్వాత మళ్ళా శివతత్వానికి రాగలగాలి. శివతత్వం అంటే ఏంటి, అక్కర్లేనివన్నీ తీసి మనలో ఉన్నటువంటి భావనలు, అక్కర్లేని భావనలన్నీ తీసేసి సద్భావనలు, పరబ్రహ్మని తెలుసుకోవటానికి ఏ ఏ భావనలు అవసరమైన ఉన్నాయో అవి మాత్రమే ఉంచుకొని మిగతావన్నిటినీ నిర్మూలన చేయటమే శివతత్వం. సరే, ఇప్పుడు ఇక్కడ ఈ మూడు అయిన తర్వాత మనము ఈ మూడిటిని దాటి భూమధ్యానికి వచ్చి భూమధ్యం నుంచి సహస్రారంలో ఎవడైతే దృష్టి పెడితే తస్మిన్ దృష్టే పరావరే విద్యంతే హృదయ గ్రంథి క్షీయంతే సర్వపాపానాం. ఎవడైతే తన దృష్టిని పరబ్రహ్మయందే నిగిడ్చి ఉంచుకుంటూ, ఇందాక చెప్పినట్టు శ్లోకంలోలాగా యథా సంహరతే ఛాయం కూర్మోంగానీవ సర్వసః ఇంద్రియాణింద్రియార్థేభ్యస్తత్య ప్రజ్ఞ ప్రతిష్ఠిత. అంటే ఎవడైతే ఈ సృష్టి కార్యమునందు ఎక్కువగా నిమగ్నం కాకుండా, అలాగే విష్ణు కార్యమునందు, విష్ణు కార్యమునంటే పోషణకర్త విష్ణు కార్యంలో నేను నిమగ్నమై ఉండటం అంటే ఏంటి? ఎప్పుడూ ఆస్తులు సంపాదించడమే. అక్కడ నేను ఇక్కడ బిజీగా ఉన్నాను, అక్కడ బిజీగా ఉన్నాను అని రజోగుణ సంబంధమైనటువంటిది.
రజగుణ సంబంధం
బ్రహ్మకార్యము తమోగుణ సంబంధమైనటువంటిది. ఎప్పుడు స్త్రీ సంగమం లేకపోతే అటువంటి విషయాలు, అటువంటి దృశ్యాలు, అటువంటి విషయాలలో ఉండటం, అది బ్రహ్మకు సంబంధించింది. అలాగే విష్ణువు సంబంధించింది ఏంటి? మన శరీరం కోసము అన్నీ కావాలి కావాలి చేర్చుకుంటే అక్కర్లేదు. ఇప్పుడు కొంతమంది చూడండి, అంటే రాజకీయ నాయకులు ఎందుకు, మామూలు మనుషుల్లో కూడా ఎంతమంది ఉన్నారో మనకి తెలీదు. బీరువా తెరిస్తే అట్లా కట్టలు కట్టలు నోట్లు పడిపోతాయి, అట్లా కట్టలు కట్టలు బంగారం ముద్దలు పడిపోతాయి, లాకర్లన్నీ నిండిపోయి ఉంటాయి చాలామంది దగ్గర. సో అదంతా కూడా విష్ణుతత్వాన్ని దుర్వినియోగం చేసినటువంటి వాళ్ళే వాళ్ళంతా కూడా. అంటే ప్రపంచాన్ని కొల్లగొట్టి అదంతా తీసుకెళ్ళి దాచి దానిని లోపల పెట్టడం, అది విష్ణుతత్వమే. కానీ విష్ణుతత్వాన్ని సరిగా అర్థం చేసుకునే వాళ్ళు అటువంటి పనులు చేస్తారన్నమాట. అట్లాగే సో విష్ణుతత్వాన్ని దాటుకుని అట్లాగే శివతత్వాన్ని కూడా దాటాలి. శివతత్వాన్ని ఏంటి ఈ శివుడికి కూడా ఒక శక్తి కల్పించేటటువంటి పరబ్రహ్మ ఎవడైతే ఉన్నాడో అతని దగ్గర, అతని యొక్క నిష్టలోకి నువ్వు మానవ జన్మకు వచ్చిన తర్వాత ఆ నిష్టలో నువ్వు ఉండటం నేర్చుకోవాలి. ఎవడైతే ఆ నిష్టలో ఉండి ఆ పరబ్రహ్మని తెలుసుకుంటాడో, మన్నాదహ అంటే ఆ పరబ్రహ్మే నిజమైనటువంటి నాథుడు. ఈ శరీరానికి బ్రహ్మ విష్ణు మహేశ్వరుడికి ఆ పరబ్రహ్మే నాథుడై ఉన్నాడు. ఆ నా లోపల ఏ నాథుడైతే ఉన్నాడో అన్ని జీవరాశులలో, అన్ని మానవులలో,
పాణుల్లో
అన్ని ప్రాణులలో అదే పరబ్రహ్మ ప్రకాశిస్తూ ఉంటుంది. మన్నాథ అంటే నా నాథుడు ఎవరైతే, నా నాథుడు అంటే ఏంటి ఇక్కడ? ఈ శరీరానికి పోషణకర్త అయి ఎవడైతే నాథుడుగా ఉన్నాడో, భర్తగా ఉన్నాడో, అతనిని ఎవరైతే తెలుసుకుంటారో అప్పుడు వాడన్న మాట ఇదనమాట. మన్నాథ నా నాథుడే జగన్నాథుడు. అంటే నీ పేరు ఏమన్నావు ఇందాక?
లక్ష్మీ నరసింహాచారి. ఓకే, కృష్ణుడు, కృష్ణ భక్తుడు, చక్కగా నామం పెట్టావు. సో అయితే నా నాథుడే ఆ కృష్ణుడే, నా లోపల ఉన్నటువంటి పరబ్రహ్మ స్వరూపంలో ఉన్నటువంటి కృష్ణుడే ఎవరైతే ఉన్నాడో నీలో కూడా ఆ పరబ్రహ్మ ఆ కృష్ణుడే ఉన్నాడు, ఆయనలో ఆ కృష్ణుడే ఉన్నాడు. కృష్ణుడు అంటే మళ్ళీ మురళీధరుడు కృష్ణుడు అనుకోకూడదు. ఆ పరబ్రహ్మ, పరబ్రహ్మ అంటే నామ రూప క్రియ రహితమైనటువంటి నిర్గుణ పరబ్రహ్మని పరబ్రహ్మ అంటారు. సో ఆ పరబ్రహ్మ అన్ని జీవరాశుల్లో ఉన్నాడని తెలుసుకోండి. ఎవడైతే అట్లా తెలుసుకున్నాడో
ఆ పరమ యొక్క ఒక అవతారమే కృష్ణుడు.
కృష్ణుడు అంటే అవతారం అంటే ఏంటి? అక్కడ కృష్ణుడు తనలో ఉన్నటువంటి పరబ్రహ్మని తెలుసుకున్నాడు. తెలుసుకున్నాడు కాబట్టి ఇందాక ఆ శ్లోకం చెప్పబడింది. ఏ శ్లోకము? యదాసం. ఆయన కృష్ణుడు చెప్తున్నాడు మాట మనుషులకి ఏం చెప్తున్నాడు? తాబేలు ఏ విధంగా అయితే తన ఇంద్రియాలని అవసరమైనప్పుడే వాడుకుని మిగతా అప్పుడంతా లోపలికి తీసుకుని ఆ ఇంద్రియాలను వాడకుండా దాంటామా? అక్కడ వెళ్ళినా ఒక గంట ఉంటాం అంతే.